అన్ని మండల కేంద్రాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో బస్తీ బస్తీ తిరుగుతూ బీజేపీ చేస్తున్నటువంటి అరాచకాన్ని ప్రజలకు తెలియజేస్తూ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చే విధంగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా కుల మతాలకు అతీతంగా తీసుకున్నటువంటి రాజ్యాంగం, ఈ రాజ్యాంగం ప్రతి బడుగు బలహీన వర్గాల ప్రజలే కాకుండా అన్ని వర్గాలకు ఉపయోగపడేటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్నే కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాను పార్లమెంటు నుంచి బర్తరఫ్ చేయాలని, అదేవిధంగా రాజ్యాంగాన్ని కాపాడాలని మా యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అందరు ప్రజలు కూడా భారతదేశ వ్యాప్తంగా అందరూ సమర్థిస్తూ ఉన్నారు. వాళ్ళ సొంత ఎజెండాతో, బీజేపీ ఎజెండాతో పోతూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా గుర్తించి మరి రాజ్యాంగాన్ని కాపాడాలని, మరి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా 100 సంవత్సరాలు మహాత్మా గాంధీ గారు అధ్యక్షునిగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం సంవత్సరం మొత్తం తీసుకోవడం జరిగింది. మరి బీజేపీని పక్కకు పెడితే తప్ప ప్రజలందరూ కూడా గుర్తించి బీజేపీని పక్కకు పెడితేనే బడుగు బలహీన వర్గాలకు అన్ని న్యాయం జరుగుతుంది. అన్ని రకాలుగా మంచి చేసి మరి ఆపోజిషన్ పార్టీలు ఎన్ని రకాలుగా చెప్పినా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఎప్పుడూ అండగా ఉంటుంది. ఇల్లు ఇచ్చినా, భూములు ఇచ్చినా, ఏమిచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ముందుకు పోతామని మా పీసీసీ ఇచ్చిన పిలుపును, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపును అందుకొని చేస్తున్నటువంటి కార్యక్రమానికి వందలాదిగా తరలివచ్చినటువంటి మా మేడ్చల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.